Hi students and parents, welcome back to my channel. మరి JEE ఎగ్జామినేషన్ టైం అయితే దగ్గర పడింది. మరి ట్వంటీ సెకండ్ ట్వంటీ సెకండ్ అంటే ఈరోజు మనం ఈ వీడియో చేసేటప్పుడు జస్ట్ ఇంకా వన్ వీక్ ఉండటం జరుగుతుంది. మరి అదేవిధంగా చూసినట్టయితే కొంతమంది అడుగుతున్నారు, సార్ చీట్ కోడ్ గురించి ఏమైనా చెప్తారా, మరి JEE twenty four cheat codes వాడచ్చా? అసలు cheat codes అంటే ఏంది? cheat codes అంటే ఏం లేదు, దొంగ కోడ్లు. ఏదో రాళ్ళు వేస్తాను అనమాట. పది రాళ్ళు వేస్తే రెండు రాళ్ళు అయినా తగులుతాయి, మూడు రాళ్ళు అయినా తగులుతాయి. నేను పరి మరి ముఖ్యంగా చెప్పాలనుకుంటే ఫ్రాంక్గా చెప్తాను, నేను చీట్ కోడ్స్కి చాలా వ్యతిరేకంగా అపోజ్ చేస్తున్నాను. ఎందుకంటే చీట్ కోడ్స్ చీట్ కోడ్స్ని మనం నమ్మకూడదు. చీట్ కోడ్స్ని మనం నమ్మితే మరి ఏం జరుగుతుందో మనకు తెలుసు. మరి చీట్ కోడ్స్ ఎవరు వాడాలి, ఎవరు వాడకూడదు? ప్రతి ఒక్కళ్ళు చీట్ కోడ్స్ అనేది ప్రతి ఒక్కళ్ళు వాడటానికి వీలు లేదు. అది నా ఒపీనియన్. మీకు ఎవరికైనా ఒపీనియన్ ఉంటే ఉండొచ్చు, కానీ కొంతమంది ఛానల్లో కొంతమంది ఛానల్స్ చెప్తున్నారు చీట్ కోడ్స్ వాడండి, చీట్ కోడ్స్ మీరు తప్పితే నేను అన్సబ్స్క్రైబ్ చేసుకోండి అంటే, మీరు ఆల్రెడీ మీకు మార్క్స్ తగ్గిపోయి లాస్ అయిన తర్వాత అన్సబ్స్క్రైబ్ చేస్తున్న మీకు స్టూడెంట్స్కి వచ్చే స్టూడెంట్స్కే నష్టం, కానీ ఆ చెప్పిన వాళ్ళకి వచ్చే నష్టం ఏం రాదు. అది గుర్తుపెట్టుకోండి. జస్ట్ అన్సబ్స్క్రైబ్ చేస్తే వాళ్ళకి ఏదన్నా అన్సబ్స్క్రైబ్ సబ్స్క్రైబర్లు తగ్గుతారేమో కానీ వన్ ఆర్ టూ మెంబర్స్ వాళ్ళకి ఇబ్బంది, వాళ్ళకి నా ఈ చెప్పిన వాళ్ళకి నష్టం ఏం లేదు. మన మన వాళ్ళు కూడా మన బ్రదర్స్ లాంటి బ్రో కొంతమంది చెప్తున్నారు cheat codes వాడండి, వాడ ఈ cheat codes మరి రాకపోతే మార్క్స్ రాకపోతే మరి అన్సబ్స్క్రైబ్ చేసుకోమంటున్నారు. అది అది మంచి పద్ధతి కాదు. అది వీడియోలో మరి ప్రధానంగా చెప్పాలి. cheat codes అంటే ఈ దొంగ కోడ్లు. మనం చదవకుండా ఏదో ఒక నాలుగు నాలుగు ఆప్షన్లు ఉంటాయి. నాలుగు ఆప్షన్లో మూడు ఆప్షన్లు మనకు దగ్గరగా అనిపిస్తాయి. ఆ మూడు ఆప్షన్లో ఒక ఆప్షన్ వస్తుంది. అంటే ప్రాబబిలిటీ చాలా తక్కువ ఉంటుంది. cheat codes వాడటంలో మనకు ప్రాబబిలిటీ అనేది చాలా తక్కువ ఉంటుంది. ఈ ప్రాబబిలిటీ అనేది లెస్ ప్రాబబిలిటీ ఉంటుంది. ప్రతిదానికి కూడా చీట్ కోడ్స్లో లెస్ ప్రాబబిలిటీ ఉంటుంది, అది గుర్తుపెట్టుకోండి. మరి లెస్ ప్రాబబిలిటీ ఉంటుంది. ఇవి వర్క్ అయితే వర్క్ అవుతాయి, లేకపోతే లేదు. ఏదో సినిమాలో చెప్పినట్టు రవితేజ సినిమాలో ఉంటుంది, అరే నీకు ఏ దేవుడు అంటే ఇష్టం, సి అంటే చంద్రబాబు నాయుడు అది వేసుకోండి, ఏ అంటే ఆంజనేయ స్వామి ఏ వేసుకోండి, బి అంటే ఇంకోటి వేసుకోండి, డి అంటే అలా వేసుకోకుండా అలా వేసుకుని వాళ్ళు ఎగ్జామినేషన్ పాస్ అయ్యి మరి పోలీసులకి సెలెక్ట్ అవుతారు. అలా కాదు, మనకి JEE twenty twenty five ఏ JEE స్టూడెంట్స్ ఎవరైతే ఉన్నారో మనం ఎనాలిటికల్గా థింక్ చేసే కెపాసిటీ ఉండాలి. ఇది ఈ మనం JEE గట్టెక్కామనేది కాదు, ఎనాలిటికల్గా థింక్ క్యాపబిలిటీ ఉండవాళ్ళు ఐఐటీలో ఎన్ఐటీలో అడుగు పెట్టాలనేది మెయిన్ ఉద్దేశం. వాళ్ళని ఫిల్టర్ చేయడానికి మరి ఈ JEE ఎగ్జామినేషన్ పెడతారు. మరి cheat codes వాడు వాడు cheat codes ఇక్కడైతే అప్లై, ఎందుకంటే ఇక్కడ నెగిటివ్ మార్కింగ్ ఉంది.
నెగిటివ్ మార్కింగ్ ఉంది కాబట్టి మీరు చెప్పినట్టు ఎవరు చెప్పిన cheat codes అనేవి నేను ఎంసెట్లో అలో చేస్తా. ఎంసెట్లో ఏంటంటే ఎంసెట్లో there is no negative marking. ఎంసెట్లో ఏంటంటే మనకి నెగిటివ్ మార్క్, ఎప్సెట్లో నెగిటివ్ మార్కింగ్ లేపో లేదు కాబట్టి మనం cheat codes వాడచ్చు. కానీ ఇక్కడ cheat codes అనేవి పనికిరావు, ఇది గుర్తుపెట్టుకొని. కానీ ఇక్కడ కొన్నిసార్లు cheat codes వాడచ్చు. ఇక మనం మనకు తప్పదు అనుకున్న cheat codes ఎవరు ఎవరు వాడాలంటే సీరియస్గా ఎవరైతే నాలుగైదు నెలల నుంచి కష్టపడి చదువుతున్నారో వాళ్ళు మాత్రం ఎట్టి పరిస్థితుల్లో cheat codes వాడబాకండి. కష్టపడి సీరియస్ స్టూడెంట్స్, సీరియస్ యాస్పిరెంట్స్ ఎవరైతే ఉన్నారో యాస్పిరెంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు cheat codes వాడవద్దు, అది గుర్తుపెట్టుకోండి. వాళ్ళకి ఆల్రెడీ ఏంటంటే మరి ఆల్రెడీ మాక్ టెస్ట్లోను కానీ గ్రాండ్ టెస్ట్లో కానీ ప్రతి కొంతమంది స్టూడెంట్స్కి కొంతమంది స్టూడెంట్స్కి ఎన్ని మార్క్స్ వస్తాయి మరి టూ హండ్రెడ్ వన్ ఫిఫ్టీ, కొంతమందికి two hundred plus plus two fifty plus ఇలా మార్క్స్ వస్తూ ఉంటాయి. వాళ్ళకి మార్క్స్ వచ్చినాయి అంటే వీళ్ళకేంది, వీళ్ళకి ఫిఫ్టీ క్వశ్చన్స్ కరెక్ట్ చేస్తున్నారు, కొంతమంది ఫిఫ్టీ ఫైవ్ క్వశ్చన్స్ కరెక్ట్ చేస్తున్నారు, మా అయితే టెన్ క్వశ్చన్స్ ఫిఫ్టీన్ క్వశ్చన్స్ చేయలేకపోతున్నారు. అలాంటి స్టూడెంట్స్ ఎప్పుడు కూడా cheat codes వాడకూడదు. cheat codes వాడితే ఏమవుతుందంటే మరి ఒక్కొక్క స్టా ఒక స్టూడెంట్స్కి టూ హండ్రెడ్ ప్లస్ మార్క్స్ వస్తున్నాయి, టూ హండ్రెడ్ ప్లస్ మార్క్స్ కరెక్ట్గా వస్తున్నాయి అంటే అతనికి ఫిఫ్టీ క్వశ్చన్స్ అటెంప్ట్ చేస్తున్నాడు, టూ హండ్రెడ్ వస్తున్నాయి. కానీ ఇంకా ట్వంటీ ఫైవ్ క్వశ్చన్స్ మాత్రమే ఉంది, ట్వంటీ ఫైవ్ క్వశ్చన్స్ చేయలే అతను. ఈ ట్వంటీ ఫైవ్ క్వశ్చన్స్కి cheat codes అప్లై చేయటం వల్ల ఏమవుతాడంటే ఆ స్టూడెంట్స్ మళ్ళీ నెగిటివ్ మార్కింగ్, నెగిటివ్ కోత పడే అవకాశం ఉంది. ఈ టూ హండ్రెడ్లో భారీ బొక్క బొక్కపడి అతని ర్యాంక్ తగ్గే అవకాశం ఉంది. కాబట్టి అలాంటి అలాంటి పిచ్చి పనులు ఎవరు చేయొద్దు. ఎందుకంటే మనం మీకు టూ హండ్రెడ్ ప్లస్ అని ఓసీ వాళ్ళకి కూడా మరి ఎన్ఐటీలో వచ్చే అవకాశం ఉంది. టూ హండ్రెడ్ ప్లస్ అంటే ninety nine point ninety nine point two five percentile వస్తుంది. మరి మీకు ఎన్ఐటీలో ఆల్రెడీ ఈ టూ హండ్రెడ్ ప్లస్ వచ్చిన వాళ్ళకి టైర్ వన్ ఎన్ఐటీలు కానీ టైర్ టూ ఎన్ఐటీలో కానీ కురుక్షేత్రాలో కూడా వాళ్ళకి సీట్స్ వస్తాయి. మరి అలాంటి వాళ్ళు ఈ cheat codes ఆడి మోసపోవద్దు, మోసపోకూడదు, మిమ్మల్ని మీరు మోసం చేసుకోవద్దు, అది గుర్తుపెట్టుకోండి. cheat codes వాడి మిమ్మల్ని మీరు మోసం చేసుకోవద్దు. సీరియస్ యాస్పిరెంట్స్ చెప్తున్నారు, సీరియస్ యాస్పిరెంట్స్ cheat codes వాడి మిమ్మల్ని మీరు మోసం చేసుకోవద్దు. మరి ముఖ్యంగా ఎవరు వాడకూడదు అంటే అదే ఆల్రెడీ చెప్తున్న ఎస్సీ ఎస్టీ వాళ్ళు గ్రేటర్ దాన్ నూట యాభై ప్లస్ పైన ఎస్సీ ఎస్టీ స్టూడెంట్స్ ఎవరైతే ఉన్నారో నూట యాభై కానీ నూట యాభై ఒకటి నూట యాభై రెండు నూట యాభై మూడు వీళ్ళు మాత్రం cheat codes ఎట్టి పరిస్థితుల్లో వాడవద్దు. వీళ్ళు ఎన్ఐటికి ఆల్మోస్ట్ ఆల్ దగ్గరగా ఉండారు.
ఎన్ఐటికి దగ్గరగా ఉన్నారు. ఓబీసీ వాళ్ళు నూట డెబ్భై మార్కులు, వీళ్ళు కూడా ఎన్ఐటిలో సీట్ వస్తానికి దగ్గరగా ఉన్నారు. మరి ఓసీ కానీ ఈడబ్ల్యూసీ వాళ్ళు కూడా కూడా cheat codes వాడవద్దు, ఎన్ఐటికి దగ్గరగా ఉండాలి. cheat codes వాడితే సక్సెస్ రేట్ చాలా తక్కువగా ఉంటుంది, సక్సెస్ రేటు చాలా తక్కువ ఉంటుంది. కామెంట్ చేయండి మీరు కూడా, cheat codes వాడాలా వద్దా? cheat codes వాడి మిమ్మల్ని మీరు మోసం చేసుకోవద్దు, అది గుర్తుపెట్టుకోండి. మిమ్మల్ని మీరు మోసం చేసుకోవద్దు, ఎవరు వాడకూడదు, వీళ్ళు వాడవద్దు. ఎస్సీ ఎస్టీ స్టూడెంట్స్ కానీ నూట యాభై ప్లా పైన వచ్చేవాళ్ళు, ఓబీసీ స్టూడెంట్స్ నూట డెబ్బై పైన వచ్చేవాళ్ళు, ఓసీ ఈడబ్ల్యూసీ వాళ్ళు నూట అరవై మార్కులు పైన వచ్చేవాళ్ళు ఎవరు cheat codes వాడి మిమ్మల్ని మీరు యాస్పిరెంట్స్, సీరియస్ యాస్పిరెంట్స్, వీళ్ళందరూ సీరియస్ యాస్పిరెంట్స్. మరి ముఖ్యంగా సీరియస్గా ప్రిపేర్ అయ్యే వాళ్ళు ఎవరైనా సరే cheat codes వాడ వాడవద్దు. మీరు చూడండి, ప్రాక్టికల్ చూడండి, లాస్ అవుతారు. మరి అదేవిధంగా చూసినట్టయితే మరి ఎవరు వాడచ్చు cheat codes అనేది దాని మీద సపరేట్ వీడియో చేద్దాం. ఎందుకంటే మనకి ఎగ్జామినేషన్ టైం ఉంది కాబట్టి టూ త్రీ డేస్ మరి బిఫోర్ త్రీ డేస్ బిఫోర్ మనం దాని మీద వీడియో చేద్దాం. ఎవరు వాడాలి, ఎవరు వాడాలి మరి ఎవరు వాడాలంటే ఎస్సీ ఎస్టీకి వంద మార్కులు లోపు వస్తున్నాయి. ఒక స్టూడెంట్స్కి వంద మార్కులు లోపు వస్తుంటే ఇతనికి ఎన్ఐటీలో రాదు, మరి గవర్నమెంట్ ఫండెడ్ ఇన్స్టిట్యూట్లో చాలా కష్టము, నో ఎన్ఐటీస్. ఈ వంద లోపు వచ్చే స్టూడెంట్కి no N I Ts, no G F T S, no triple I Ts. అంటే వీళ్ళు జస్ట్ ఏంటంటే అడ్వాన్స్ క్వాలిఫై అవ్వడానికి కొద్దిగా అవకాశం ఉంది. ఎస్సీ ఎస్టీ స్టూడెంట్కి అడ్వాన్స్ క్వాలిఫై, అడ్వాన్స్లో కూడా చాలా తక్కువ సక్సెస్ రేట్ అనేది చాలా తక్కువగా ఉంటుంది. మరి వంద మార్కులు తక్కువ వచ్చిన వాళ్ళకి వన్ ఫిఫ్టీ వచ్చిన వాడు అడ్వాన్స్డ్ కొడతాడనే అక్కడ ప్రాబబిలిటీ ఎక్కువ ఉంటుంది. వన్ ఫిఫ్టీ ఒక S C S T student one fifty plus marks వస్తే అతనికి అడ్వాన్స్డ్లో రావడానికి ప్రాబబిలిటీ ఉండి, వంద మార్కులు తక్కువ వచ్చిన వాళ్ళకి అడ్వాన్స్డ్లో రావడానికి చాలా తక్కువ ప్రాబబిలిటీ ఉంటుంది సీట్ రావడానికి. వన్ ఫిఫ్టీ ప్లస్ వాళ్ళకి ప్రాబబిలిటీ చాలా ఎక్కువ ఉంటుంది, ఎక్కువ స్టూడెంట్. ఓబీసీ స్టూడెంట్స్ మరి less than one twenty mem one twenty marks ఎవరికైతే వస్తున్నాయో మరి వాళ్ళు వాళ్ళు కూడా మరి cheat codes వాడచ్చు. వాడు మరి ఓబీసీ వాళ్ళు ఈడబ్ల్యూఎస్లు వన్ ఫిఫ్టీ మార్క్స్ లెస్ వస్తే వాళ్ళు వీళ్ళు cheat codes వాడాలి. ఎందుకంటే ఎందుకు వాడాలి cheat codes? వాళ్ళు ఎందుకు వాడకూడదు, వీళ్ళు ఎందుకు? ఎడిదిరిగి మరి ఇక్కడ ఒక సామెత ఉంది, మనము ఎంట్రుక కట్టి ఎంట్రుక కట్టి కొండను లాగితే వస్తే కొండ పోతే ఎంట్రుక. ఆ సామెతలోనే ఇక్కడ వాడాలన్నమాట. Cheat codes suppose S C S T student ఇతనికి వంద మార్కులు ఇచ్చినా రావట్లేదు, కానీ cheat codes అంటే ఒక అంటే cheat codes అంటే అన్ని క్వశ్చన్స్ అటెంప్ట్ చేయకూడదు. అన్ని క్వశ్చన్స్ ఒక రకంగా ఉండవు, కొన్ని టఫ్ క్వశ్చన్స్ ఉంటాయి, కొన్ని ఈజీ క్వశ్చన్స్, కొన్ని మోడరేట్ క్వశ్చన్స్ ఉంటాయి. వీళ్ళు ఎవరైతే కొద్దిగా మరి ఉన్నారో అక్కడ ఒక సపోజ్ ఒక టెన్ క్వశ్చన్స్ తీసుకున్నారనుకో, ఒక ట్వంటీ క్వశ్చన్స్ తీసుకున్నారనుకోండి, ట్వంటీ క్వశ్చన్స్లో cheat codes అప్ అప్లై చేయటం వల్ల మనకి ఒక ఈ twenty questions cheat codes apply చేస్తారు. ట్వంటీ క్వశ్చన్స్లో కనీసం ten questions apply ten questions correct అయినాయి అనుకోండి, మరి మీకు ఫార్టీ మార్క్స్ రావాలి. ఫార్టీ మైనస్ మరి పది క్వశ్చన్లు అయితే రాంగ్ అయినాయి కదా, మైనస్ టెన్ అంటే థర్టీ మార్క్స్ రావడానికి స్కోర్ పెరగటానికి అవకాశం ఉంటుంది, అవకాశం ఉంటుంది. మైనస్ ఇది ఒక కేసు వన్. ఇది కేసు టూలో ఏంది మరి, కేసు టూలో ఈ ట్వంటీ క్వశ్చన్స్ రాంగ్ అయినాయి అనుకో, ట్వంటీ క్వశ్చన్స్ కేసు టూలో ఏంది ట్వంటీ క్వశ్చన్స్ రాంగ్ అయినాయి, వాళ్ళు ఒక్కడు కూడా కరెక్ట్ కావాలి. మరి మరి కేసు వన్లో టెన్ క్వశ్చన్స్ కరెక్ట్ అయినాయి అంటే ఫార్టీ మార్క్స్ వచ్చినాయి, forty minus ten negative marking thirty marks వచ్చినాయి. మరి కేసు టూలో చూసినట్టయితే ట్వంటీ క్వశ్చన్స్ కరెక్ట్ అయినాయి, ట్వంటీ క్వశ్చన్స్ రాంగ్ అయినాయి. అప్పుడేంది దీనిలో నుంచి బొక్క పడింది, వన్ హండ్రెడ్ మైనస్ ట్వంటీ అంటే ఎయిటీ మార్క్స్. అంటే వంద మార్కులు వచ్చినా కానీ స్టూడెంట్స్కి ఎన్ఐటీలో రాదు, ఎయిటీ మార్క్స్ వచ్చినా ఎన్ఐటీలో రాదు. ఏదైతే ఏ రాయి అయితే పళ్ళు ఊడగొట్టుకోవటానికి అన్నట్టు వీళ్ళు అప్లై చే వీళ్ళకి వచ్చిన నష్టం ఏమి లేదు. వంద మార్కులు వచ్చినా అదే నష్టం జరిగింది, ఎనభై మార్కులు వచ్చినా అదే నష్టం జరిగింది. అదేవిధంగా ఈ ఫార్ములా కూడా ఓబీసీ స్టూడెంట్స్ కూడా అప్లై అవుతుంది. ఓబీసీ స్టూడెంట్స్ కూడా కొన్ని ప్లస్ ప్రాబబిలిటీ ఉంటుంది, వస్తే వచ్చింది పోతే పోయింది. మరి వస్తే వస్తే ఎన్ఐటీలో సీటు, లేకపోతే లేదు. సపోజు మరి కొత్త వన్ ఫార్టీ మార్క్స్ వచ్చినాయి అనుకో, ఇక్కడ థర్టీ మార్క్స్ అంటే వన్ థర్టీ మార్క్స్ అంటే ఏదన్నా టైర్ త్రీ ఎన్ఐటీలో రావడానికి ఛాన్స్ ఉంది, వీళ్ళకి టైర్ త్రీ ఎన్ఐటీలో రావడానికి ఛాన్స్ ఉంది. అదేవిధంగా ఓబీసీ స్టూడెంట్స్ కూడా వీళ్ళు అప్లై చేయటం వల్ల ఈ యొక్క ప్రాబబిలిటీ మరి కొన్ని కరెక్ట్ అయితే ఏమైందంటే one forty one sixty marks రావడానికి ఛాన్స్ ఉంది. మరి పోయినాయి అనుకో ఒక ట్వంటీ హండ్రెడ్ మార్క్స్ రావటం ఛాన్స్ ఉంది. అంటే వస్తే ఇక్కడ సీట్ రావడానికి ఛాన్స్ ఉంది, పోతే వీడికి ఆల్రెడీ వన్ ట్వంటీ కదా, వన్ ట్వంటీకి హండ్రెడ్కి పెద్ద ఎన్ఐటీలో వచ్చే సీన్ అంత సీన్ లేదు. ఎక్కడన్నా ఏదన్నా గవర్నమెంట్ ఫండెడ్ ఇన్స్టిట్యూట్స్ ఎక్కడో మారుమూల స్టేటుల్లో వస్తే వస్తాయేమో కానీ అంత సీన్ లేదు. అదేవిధంగా చూసినట్టయితే మరి స్టూడెంట్స్ మరి ఓసీ ఈడబ్ల్యూఎస్ స్టూడెంట్స్ కూడా మరి ఇదే ఫార్ములా అప్లై అయ్యింది. cheat codes వాడితే సపోజ్ ఒక ఫార్టీ పెరిగినాయి అనుకో, వాడితే ఫార్టీ పెరిగినాయి అనుకో, ఫార్టీ పెడితే వన్ నైంటీ అంటే ఇతనికి ఎన్ఐటీలో సీటు అవకాశం అవుతుంది. మరి అంటే వాడిన వాడితే లాభము, వాడకపోయినా వాడకపోయినా వన్ ఫిఫ్టీ వచ్చినా నష్టమే. నెగిటివ్ సపోజు ఫార్టీ మార్క్స్ తగ్గినాయి అనుకో, వన్ టెన్ మార్క్స్ వస్తాయి. అంటే ఇతనికి వీళ్ళు సేఫ్ సైడ్ ఉంటారు ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి. వీళ్ళు ఎవరు వాడాలంటే లెస్ దాన్ హండ్రెడ్ మార్క్స్ వచ్చిన వాళ్ళు, తక్కువ మార్క్స్ వచ్చిన వాళ్ళు, మరి less than one twenty marks వచ్చిన వాళ్ళు, ఓసీ వాళ్ళు లెస్ దాన్ వన్ ఫిఫ్టీ మార్క్స్ వచ్చిన వాళ్ళు cheat codes వాడాలి. మరి ఈ cheat codes వాడటం అనేది కొద్దిగా మరి దీని మీద కూడా మళ్ళీ సపరేట్ ఇన్ డీటెయిల్డ్ వీడియో కూడా చేస్తారు. క్వశ్చన్స్ వైజ్ ఒక్కొక్క క్వశ్చన్కి ఎలా మరి దానికి అప్లై అప్లై చేయటం కూడా రావాలి ప్రతి ఒక్కళ్ళు. cheat codes అంటే దొంగ కోళ్ళు, ఏదో పది రాళ్ళు వేస్తే నాలుగు రాళ్ళు తగులుతాయి అంతే, అంతకుమించి ఏమి లేదు. చీట్ కోడ్స్లో పెద్ద తెలుసుకోవాల్సింది కూడా ఏమీ లేదు. I'm against to the cheat codes అనమాట. నేను మనం కష్టపడి చదవాలి, కష్టపడి చదవాలి, కష్టపడి మార్క్స్ రావాలి. మనకు మంచి మార్క్స్ వస్తే ఆ యొక్క థ్రిల్లే వేరప్ప, ఆ థ్రిల్లే ఆ థ్రిల్ వేరుగా ఉంటుంది. మనం కష్టపడ్డాము, ఒక టూ హండ్రెడ్ మార్క్స్ తెచ్చుకున్నాం, మన కష్టార్జితం టూ హండ్రెడ్కి హ్యాపీగా నాకు ఎన్ఐటీలు వచ్చిందని. ఈ చీట్ కోర్స్ అనేది ఇది ఈ దింపుడు కళ్ళు ఆశ అంట ఆశ అంటారు. ఏదో సామెత పెట్టి చెప్పారు కదా ఎవరన్నా, ఇదైతే దింపుడు కళ్ళి దింపుతారు లెగుస్తారని, అట్లాగే దింపుడు కళ్ళు ఆశ, ఆ ఆశ టైపులో ఈ చీట్ కోర్స్ వ్యవహారం అయితే ఉంది. మరి మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి. ఆంధ్రప్రదేశ్ స్టూడెంట్స్ కానీ తెలంగాణ స్టూడెంట్స్ కానీ మరి ముఖ్యంగా మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి. ఎవరైనా ఉంటే ఈ cheat codes ఎవరు వాడకూడదు. మీరు మాత్రము ఎట్టి పరిస్థితుల్లో ఈ one fifty plus one eighty plus వచ్చిన వాళ్ళు cheat codes వాడకూడదు. ఒకవేళ వాడారా మీకు ట్వంటీ క్వశ్చన్స్ రాంగ్ చేస్తే మీరు వన్ థర్టీ మార్క్స్కి పడిపోతారు. ఇక్కడ ట్వంటీ రాంగ్ చేస్తే వన్ థర్టీకి పడిపోతారు కదా, వన్ థర్టీ ప్లస్కి పడిపోతారు. ఇక్కడ రాంగ్ చేస్తే వన్ థర్టీకి పడిపోతారు. ఇక్కడ రాంగ్ ట్వంటీ క్వశ్చన్స్ రాంగ్ చేస్తే ఇక్కడ వన్ ఫిఫ్టీకి పడిపోతారు ఓబీసీ స్టూడెంట్స్. మరి ఇక్కడ ట్వంటీ క్వశ్చన్స్ రా రాంగ్ చేస్తే మరి ఇక్కడ ట్వంటీ క్వశ్చన్స్ రాంగ్ చేస్తే ఎంత, వన్ సిక్స్టీకి పడిపోతారు. ఈ మార్క్స్కి మళ్ళీ మీరు సీట్లు కోల్పోయే అవకాశం ఉంది. నో ఎన్ఐటీస్. మనము దురాశ దుఃఖానికి సేటు అనే సామెత ఉంది కదా, ఆ దురాశ దుఃఖానికి సేటు ఎవరు. మరి ఒక అతను ఇంతకుముందు లాస్ట్ చిన్నప్పుడు మనం చదువుకునేవాళ్ళం, లోపల దురాశ దుఃఖానికి పోయి రోజుకు ఒక బంగారు గుడ్డు పెట్టేది, మొత్తము కట్ చేస్తే మొత్తం ఏమీ లేదు, ఆ బంగారు గుడ్లు పోయినాయి, అన్నీ పోయినాయి. అట్లాగే దురాశ దుఃఖానికి పోకుండా మీరు cheat codes S C S T students కానీ మరి ఓసీ స్టూడెంట్స్ కానీ ఈడబ్ల్యూఎస్ స్టూడెంట్స్ కానీ ఎవరు కూడా యాస్పిరెంట్స్, సీరియస్ యాస్పిరెంట్స్ ఒకటి లాస్ట్ గుర్తుపెట్టి చెప్తున్నాను, సీరియస్ యాస్పిరెంట్స్ ఎవరైతే ఉన్నారో మీరు cheat codes అప్లై చేయొద్దు. అప్లై చేస్తే మీకు నష్టము. సీరియస్ ఆస్పిరెంట్స్ గుర్తుపెట్టుకోండి, సీరియస్ యాస్పిరెంట్స్ సీరియస్గా నాలుగు నెలల నుంచి కష్టపడి చదువుతున్నారు వాళ్ళు మాత్రం అప్లై చేయొచ్చు. ఎవరైతే చీట్ కోర్స్ అప్లై, వీళ్ళు సీరియస్ యాస్పిరెంట్స్ కాదు నా దృష్టిలో. మరి హండ్రెడ్ హండ్రెడ్ మార్క్స్ తప్పు, వన్ ట్వంటీ వన్ ఫిఫ్టీ కొంతమంది వీళ్ళల్లో ఏంటంటే సీరియస్ యాస్పిరెంట్స్ కానోళ్ళు ఏం చేస్తారంటే ఇట్లా చీట్ కోడ్స్ వాడి, ఇక మన సిస్టమ్ అలాగ ఉంది కాబట్టి చీట్ కోడ్ మంచి మార్క్స్ వస్తే రావచ్చు. ఒక సపోజ్ ఒక హండ్రెడ్ మెంబర్స్ ఉన్నారు, హండ్రెడ్ మెంబర్స్లో చీట్ కోడ్స్ వాడారంటే దానిలో పది members, ten members, ten students, twenty students success rate అవ్వచ్చు. కానీ సక్సెస్ రేట్ చాలా తక్కువ ఇక్కడ, అది గుర్తుపెట్టుకుంది. సక్సెస్ రేట్ చాలా తక్కువ ఉంటుంది ఇక్కడ మాత్రము.
వీళ్ళు మాత్రం వాడకూడదు. ఎందుకంటే వీళ్ళు ఆల్రెడీ ప్రూవ్డ్, వీళ్ళు ఎన్ఐటీలో సీట్ వస్తుంది వీళ్ళకి, వీళ్ళకి ఆల్రెడీ ఎన్ఐటీలో సీట్ వస్తుంది. ఈ ఎన్ఐటీలో సీట్ వచ్చేవాళ్ళు మాత్రము వాడకూడదు. ఆల్రెడీ ఎన్ఐటీకి దగ్గరగా ఉన్నారు, దగ్గరగా డైరెక్ట్గా గేట్ తీసుకుని వెళ్ళిపోవటమే. లోపల ఎన్ఐటీలోకి వచ్చి ఖర్చు మరి మరి హాస్టల్ అన్ని ఫెసిలిటీస్ వచ్చేస్తాయి, వీళ్ళకి ఇబ్బంది ఏం లేదు. అందుకనే ఈ cheat codes ఎవరు వాడకూడదు, ఎవరు వాడాలని ఈ వీడియో చేయటం జరిగింది. మరి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఆంధ్రప్రదేశ్ స్టూడెంట్స్ కానీ తెలంగాణ స్టూడెంట్స్ కానీ. మరి ఈ cheat codes మన కమింగ్ వీడియోస్లో అసలు ఎలా వాడాలి అనేది కూడా నేను చెప్తాను. మనకి ఇంకా ఎగ్జామినేషన్ టైం ఉంది కదా, ఒక టెన్ డేస్ టైం ఉంది కాబట్టి ఈ మధ్యలో చెప్పడం జరుగుతుంది. మరి మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేస్తే ఇలాంటి వీడియోస్, మంచి మంచి వీడియోస్ మరి రావటం జరుగుతుంది. All the best, thank you, bye.